కోల్కతా హత్యాచార ఘటనలో FIR ఆలస్యంగా నమోదు చేయడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. వైద్య కళాశాల ప్రిన్సిపల్ ఈ ఘటనను ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు ప్రయత్నించారని ఆక్షేపించింది. దేశవ్యాప్తంగా వైద్యుల భద్రత కోసం జాతీయ ప్రోటోకాల్ రూపకల్పన కోసం పది మంది సభ్యులతో టాస్క్ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసింది. మూడు వారాల్లో మధ్యంతర నివేదిక, రెండు నెలల్లో పూర్తి నివేదిక సమర్పించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది.
దేశవ్యాప్తంగా కలకలం రేపిన బంగాల్ హత్యాచార ఘటనపై ఆలస్యంగా FIR దాఖలు చేయడం పట్ల బెంగాల్ అధికార యంత్రాంగంపై సుప్రీంకోర్టు మండిపడింది. దేశవ్యాప్తంగా వైద్యుల ఆందోళనలతో ఈ కేసును సుమోటోగా విచారణకు స్వీకరించిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ సారథ్యంలోని ముగ్గురు సభ్యుల ధర్మాసనం ఈ ఘటన ద్వారా దేశవ్యాప్తంగా డాక్టర్ల భద్రతపై క్రమబద్ధమైన సమస్యలను లేవనెత్తినట్లు పేర్కొంది. మహిళలు పనికి వెళ్లలేకపోతే, వారికి భద్రత లేకపోతే వారికి సమానత్వం నిరాకరించినట్లేనని సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ అన్నారు. మహిళా డాక్టర్లకు భద్రత జాతీయ ప్రయోజనాలతో కూడిన అంశమని ధర్మాసనం పేర్కొంది. క్షేత్రస్థాయి పరిస్థితులు మారటానికి మరో ఘోరం జరిగే వరకు దేశం ఎదురు చూడలేదన్నారు. FIR ఆలస్యంగా నమోదు చేయడంపై మండిపడ్డ సీజేఐ ఆసుపత్రి యంత్రాంగం ఏం చేస్తోందని ఆక్షేపించారు. నేరాన్ని ముందుగానే గుర్తించినట్లు కనిపిస్తున్న వైద్య కళాశాల ప్రిన్సిపల్ ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేసినట్లు ధర్మాసనంలోని మిగతా న్యాయమూర్తులు justice J B Pardiwala, justice Manoj Mishra అన్నారు. బంగాల్ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ధర్మాసనం ఆర్జీకార్ ఆసుపత్రిలోకి వేలాది మంది అల్లరి మూకలు ఎలా ప్రవేశించారని ప్రశ్నించింది. ఎల్లుండిలోపు ఈ కేసు దర్యాప్తు పురోగతిపై నివేదిక సమర్పించాలని సీబీఐని ఆదేశించిన సుప్రీంకోర్టు ఆర్జీకార్ ఆసుపత్రిపై జరిగిన దాడి ఘటనలో ఎల్లుండికల్లా నివేదిక అందజేయాలని బంగాల్ ప్రభుత్వాన్ని సూచించింది. వైద్యులు తిరిగి విధుల్లో చేరేందుకు వీలుగా ఆర్జీకార్ వైద్య కళాశాల ఆసుపత్రికి భద్రత కల్పించాలని సుప్రీంకోర్టు సీఐఎస్ఎఫ్ ను ఆదేశించింది. వైద్య నిపుణుల భద్రత కోసం చట్టాలు ఉన్నప్పటికీ అవి క్రమబద్ధమైన సమస్యలను పరిష్కరించడం లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. దేశవ్యాప్తంగా వైద్యుల భద్రత కోసం జాతీయ ప్రోటోకాల్ రూపొందించేందుకు పది మంది సభ్యులతో జాతీయ టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసింది. ఈ బృందానికి surgeon vice admiral R K Sarin సారథ్యం వహించనున్నారు. ఈ టాస్క్ ఫోర్స్ లో ప్రముఖ వైద్య నిపుణుడు A I G M D doctor Nageshwar Reddy, AIIMS director Srinivas కు కూడా చోటు దక్కింది. కేంద్ర కేబినెట్, హోంశాఖ కార్యదర్శులు ఎక్స్అఫీషియో సభ్యులుగా ఉంటారని ధర్మాసనం పేర్కొంది. మూడు వారాల్లో మధ్యంతర నివేదిక, రెండు నెలల్లో పూర్తి నివేదిక సమర్పించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ కేసు తదుపరి విచారణ ఈ నెల ఇరవై రెండుకు వాయిదా వేసింది.